మహా యజ్వ. అప్పయ దీక్షితేంద్రుల వారు గొప్ప పండిత వంశంలో, ఆహితాగ్ని వంశంలో ఆయన అవతరించారు. చిన్నప్పటి నుంచి ఆయన ఏకసంథాగ్రాహి అయి అన్ని గ్రంథాలన్నింటినీ కూడా ఆపోసన పట్టి ఆయన కేవలం తన విద్యా పాండిత్యాన్ని తన వరకు పరిమితం చేసుకోకుండా దిగంతాల దాకా వ్యాపింపజేసిన మహాప్రాజ్ఞుడు అప్పయ్య దీక్షితేంద్రుల వారు. ఈరోజు ఎన్ని సౌకర్యాలున్నా సరే ఇప్పటి కాలంలో ఉన్న గురువులు వాళ్ళు స్వయంగా మహావిద్వాంసులైనప్పటికీ కూడా ఒక యాభై మందికి పాఠం చెప్తే అది చాలా ఆశ్చర్యం. కానీ ఏ సౌకర్యాలు లేని రోజుల్లో అప్పయ్య దీక్షితేంద్రుల వారు శివార్కమణి దీపిక అనే గ్రంథాన్ని ఐదు వందల మందికి ఆయన అధ్యాపనం చేశారు అంటే వారి శక్తి ప్రభావం ఎంతటిదో మనం ఊహించగలం.